హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నేను మీ రేఖ. ఇప్పుడు మీకోసం వెరైటీ రీడింగ్ అనేది చేయబోతున్నాను అనమాట. ఈ రీడింగ్ ఏంటంటే, మీ మనసులో ఎవరైనా ఒక వ్యక్తిని ఊహించుకోండి. వీళ్ళు ఎవరైనా కావచ్చండి, మీ ఫ్రెండ్, కొలీగ్, బాస్, లేదంటే రిలేటివ్, వైఫ్, హస్బెండ్, లేదంటే crush, lover, boy friend, girl friend, ఎవరైనా కావచ్చండి. సో వాళ్ళ గురించి అనేది మీరు ఈ రీడింగ్ చూడవచ్చు. ఇదేంటంటే ఆ పర్సన్ యొక్క వ్యక్తిత్వం ఏంటి, అసలు వాళ్ళు ఎలాంటి వారు, వాళ్ళ అంటే యాజ్ ఏ పర్సన్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనే దాన్ని మీకు చెప్తాను. అలాగే నేను కరెంట్ ఫీలింగ్స్ కూడా చెప్తాను అనమాట. సో దానివల్ల మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. ఇది ఒక వెరైటీ అండ్ ఇంట్రెస్టింగ్ రీడింగ్. ఇంతవరకు నేను చేయలేదు నా ఛానల్లో. సో నాకు ఇప్పుడు ఐడియా వచ్చింది, చేద్దామని చెప్పేసి, సరేనా? సో రీడింగ్ స్టార్ట్ చేసే ముందు యాజ్ యూజువల్ మీకు అందరికీ చాలా చాలా thanks అండి. నిన్న లైవ్ సెషన్ అనేది బ్రహ్మాండంగా జరిగింది, అందరూ కూడా చాలా బాగున్నారు. నా కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా కోఆపరేట్ చేశారు. ఇలాగైతే కనుక నేను వీక్లీ త్రీ టైమ్స్ అనేది లైవ్ సెషన్ చేస్తాను. సో అందరికీ ఛాన్స్ రావాలంటే కష్టం కదా. ఒకవేళ మీకు నిజంగా మీ క్వశ్చన్ అంత ఇంపార్టెంట్ అనుకుంటే కనుక మీకు ఛానల్లో మెంబర్షిప్ అనేది ఉందండి, లాయల్టీ బ్యాడ్జ్. ఓకే, మీ పేరు పక్కన ఒక లాయల్టీ బ్యాడ్జ్ అనేది, ఒక స్టార్ మార్క్ అనేది వస్తుందన్నమాట. మీరు ఒక నా మెంబర్ అయితే అది ట్వంటీ నైన్ రూపీస్ అనేసి పెట్టనమాట. సో దానివల్ల ఏంటంటే లైవ్ సెషన్లో మీరు అడిగే క్వశ్చన్స్కి మీకు ఆన్సర్ తొందరగా ఇవ్వబడుతుంది, ఎందుకంటే ఆ లాయల్టీ బ్యాడ్జ్ ఉంటుంది కాబట్టి. ఒకవేళ నిజంగా మీకు ఎవరికైనా సరే మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరకలేదు అంటే మేబీ అది ఒక యూనివర్స్ ఇచ్చే సిగ్నల్ ఏమో, మే ఇప్పుడు నీకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ అనేది తెలియాల్సిన అవసరం లేదు అన్నట్టుగా కూడా అయి ఉండొచ్చు కదా. సో మీరు అలా కొంచెం అర్థం చేసుకోవాలన్నమాట. సో చాలామంది నాతో ఫైట్ చేస్తుంటారు, ఎందుకు మీరు నా రీడింగ్ నా క్వశ్చన్ చెప్పరు, అది ఇది అని చెప్పేసి కామెంట్స్ పెడుతుంటారు. సో నేను చెప్పాల్సిన ఎక్స్ప్లెనేషన్ అయితే మీకు చెప్పేశాను, సరేనా? సో ఇంకా twenty fourth to thirty first నేను డిస్కౌంటెడ్ Personal Readings అనేది ఇవ్వబోతున్నాను. మీ అందరికి ఆల్రెడీ చెప్తున్నాను కదా. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి three questions and five to nine minutes of video అనేది నేను మీకు సెండ్ చేస్తాను అనమాట వాట్సాప్లో, సరేనా? So let start our reading. So tarot course అనేది స్టార్ట్ చేశానండి, బ్యాచ్ టూ అనేది స్టార్ట్ చేశాను. సో దానిలో ఎవరైనా ఇంకా ఇంట్రెస్టెడ్గా ఉంటే జాయిన్ అవ్వడానికి జాయిన్ అవ్వచ్చు. సో ఫస్ట్ ఇంట్రడక్షన్ క్లాస్ అనేది అయింది. సో నెక్స్ట్ క్లాస్ వచ్చేసి థర్స్డే అనమాట, గురువారము. సో ఆ లోపు మీరు, అంటే రేపే, సో ఈ లోపు మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు. సో చూద్దాం మీ మనసులో ఉండే వ్యక్తి, సో వాళ్ళు ఎటువంటి వారు, అసలు వాళ్ళు ఎటువంటి వారు మీకు అర్థం కావట్లేదు. అంటే వీళ్ళు మంచి వాళ్ళ, చెడ్డవాళ్ళ, వీళ్ళు జెన్యూనా, వీళ్ళు నమ్మచ్చా అనేసి మీకు రకరకాల ఆలోచనలు ఉండొచ్చు. అసలు ఈ వ్యక్తి ఎలాంటి వారు, నాతో జెన్యూన్గా ఉన్నారా లేదంటే పైకి ఏమైనా యాక్షన్ చేస్తున్నారా, సో అటు అసలు వీళ్ళు ఎటువంటి మనిషి అనేది మనము తెలుసుకుందాము. సో ఈ రీడింగ్ అంటే ఏంటంటే, నేను షఫుల్ చేసినప్పుడు మీరు ఎలాగా వాళ్ళని తలుచుకుంటారు, వారి పేరుని తలుచుకుంటారు, వాడిని ఊహించుకుంటారు, అసలు వాళ్ళతో మీరు స్పెండ్ చేసిన హ్యాపీ మూమెంట్స్ అనేది. అలాగే నాతో పాటు మీరు మూడు చిటికలు అనేది వేయాలి, దాంతో ఎనర్జీ అనేది కనెక్ట్ అవుతుంది. ఓకేనా? సో ఒకవేళ మీరు వీడియో పాజ్ చేయాలంటే చేయండి. నాతో పాటు మీరు మూడు సార్లు చిటిక వేస్తే కనుక ఈ మీ ఎనర్జీస్ అనేవి ఈ రీడింగ్కి కనెక్ట్ అవుతాయి. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? రెడీయా? One two three. Okay, చూద్దాం మీ పర్సన్ అసలు ఎలాంటి వారు. ఈ మీరు ఆలోచిస్తున్న పర్సన్, మీ మైండ్లో ఉండే పర్సన్ వాళ్ళు ఎలాంటి వారు? Two of Pentacles, Eight of Wands, the World. Okay, so ఈ పర్సన్ ఎలాంటి వారు? ఓకే, ఈ వ్యక్తి యొక్క రాసులు నేను చెప్పబోతాను. వీళ్ళది వచ్చేసి కుంభరాశి, వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి అయ్యే అవకాశం ఉంది. అలాగే మేషం, ధనస్సు అండ్ మకరం, కన్య ఈ రాసులు అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఎలాంటి వారంటే కొంచెం బ్యాలెన్స్ అనేది లేదు ఈ పర్సన్కి. ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా మైండ్ అనేది కొంచెం, అంటే ఏ విధంగా చెప్పాలంటే సాటిస్ఫాక్షన్ అనేది వాళ్ళకి ఉండదు. ఒక పర్ఫెక్షనిస్ట్ అనేది చెప్పొచ్చు అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే కనుక ఆ పని అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. అది అయినంత వరకు వాళ్ళు చేస్తూనే ఉంటారు. ప్లస్ వీళ్ళకి ఏంటంటే వీళ్ళ నేచర్ ఎలాంటిదంటే తన వేరే వాళ్ళ పని కూడా తన భుజాల మీద తీసుకొని చేసే మనిషి అని చెప్పొచ్చు. వెరీ సిన్సియర్, జెన్యూన్ పర్సన్ అని చెప్పొచ్చు అనమాట. Very loyal and trustworthy person. వాళ్ళ జీవితం అనేది ఎప్పుడూ ఇంబ్యాలెన్స్డ్గా ఎందుకుంటుందంటే వాళ్ళు చేయటానికి మించి వాళ్ళు తీసుకుంటారు వాళ్ళ భుజాలపైన. సో వాళ్ళు ఏదైనా ఒక పని చేయాలి, చేయగలనా లేదా అనేది ఆలోచించుకోకుండా దానికి ప్రామిస్ చేసేస్తారు, ఓకే నేను చేస్తాను. అది వర్క్ రిలేటెడ్ అవ్వచ్చు, లేదంటే నార్మల్గా పర్సనల్ లైఫ్లో అవ్వచ్చు. సో వాళ్ళ నేచర్ ఏంటంటే ఎవరికి నో అని చెప్పలేని ఒక పర్సన్ అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా జగులు చేస్తూనే ఉంటారు, ఒక పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్, లేదంటే ఇద్దరు పర్సన్స్ని. సో ఇట్లా వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు వాళ్ళు బిజీగా ఉంటారు, ఎప్పుడు ఇంబ్యాలెన్స్డ్గా ఉంటారు, ఎప్పుడు ఒక రకంగా కన్ఫ్యూజన్లోని ఒక వేవరింగ్ లాగా ఉంటారనమాట. అంటే ఎప్పుడు నేను చెయ్యాలి తొందర పడుతూ ఉంటారనమాట. నేను నాకు టైం లేదు, నేను వెళ్ళిపోవాలి, నాకు పనులు ఉన్నాయి, నాకు చాలా పనులు ఉన్నాయి, ఇట్లాంటి ఒక మనస్తత్వం కలిగిన వ్యక్తి అనమాట. సో వీళ్ళు రొమాంటిక్గా చూసుకుంటే కనుక వెరీ వెరీ ప్యాషనేట్ పర్సన్. వీళ్ళకి అట్రాక్షన్ అనేది చాలా ఈజీగా వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతారు. వీళ్ళు ముఖ్యంగా చూసేది ఏంటంటే లుక్స్ అనమాట. వీళ్ళు అవతల పర్సన్ని అర్థం చేసుకోవటానికి ట్రై చేసేది కంటే కూడా వాళ్ళని చూడంగానే వాళ్ళు అందంగా ఉన్నారా, అట్రాక్టివ్గా ఉన్నారా అనేది వీళ్ళకి తొందరగా అట్రాక్ట్ చేస్తుంది. ప్లస్ వీళ్ళు ఎలాంటి మనుషులు అంటే వీళ్ళకి ఎదుటి వ్యక్తిలో ఒక కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళకి నచ్చుతుంది అనమాట. అంటే సపోజ్ ఒక జాబ్లో వేరే వ్యక్తి చాలా మంచి పొజిషన్లో ఉన్నారు, లేదంటే చాలా పనిని సమర్థవంతంగా చేస్తున్నారు అంటే వీళ్ళు మైండ్ని ఎక్కువగా లైక్ చేస్తారనమాట. ఇంటలెక్ట్ అనేది లైక్ చేస్తారు. సో అవతల వ్యక్తి ఫస్ట్ అనేది లుక్స్ అనేది చూస్తారు, వాళ్ళు అందంగా ఉన్నారా, హ్యాండ్సమ్గా ఉన్నారా అనేది చూసి అట్రాక్ట్ అవుతారు. అది కాకుండా కూడా అవతల వ్యక్తి ఎంత కేపబుల్ పర్సన్ అంటే ఎంత కాన్ఫిడెంట్గా ఉండి పనులన్నీ. సో మనము ఒక జాబ్లో చూసుకుంటే కూడా కొంతమంది చాలా తెలివితేటలుగా మంచిగా వర్క్ అనేది చేస్తారు, వెరీ స్మార్ట్ వర్క్ చేస్తారనమాట. సో వీళ్ళకి అలా స్మార్ట్ వర్క్ చేసే వాళ్ళంటే చాలా ఇష్టము, అడ్మిరేషన్ అనమాట. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు హార్డ్ వర్కే చేస్తారు కానీ స్మార్ట్ వర్క్ అనేది వీళ్ళకి తెలీదు. సో దానివల్ల ఏంటంటే స్మార్ట్ వర్క్ చేసే వాళ్ళంటే వీళ్ళకి చాలా అట్రాక్షను, అటువంటి వాళ్ళకి బాగా అట్రాక్ట్ అయిపోతారు. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఒకసారి ఫోన్ కాల్ వీరు చేస్తే కానీ అవతల వాళ్ళు చేస్తే కానీ ఇంకా వాళ్ళతో గంటలు గంటలు మాట్లాడడం కానీ, ఒక ఫ్లర్టీ నేచర్ కానీ, ఇట్లా అందరితో ఫ్రెండ్షిప్ అంటే ఏంటంటే అందరి దగ్గర ఒక మంచి పేరు తెచ్చుకోవాలి అనే మనస్తత్వం ఉండే పర్సన్ అనమాట. అంటే ఏంటంటే నేను ఇప్పుడు కాల్ కట్ చేసేస్తే వాళ్ళు ఏమనుకుంటారు, నేను వాళ్ళకి టైం ఇవ్వకపోతే వాళ్ళు నాతో మాట్లాడడం మానేస్తారేమో, నన్ను నెగిటివ్గా ఫీల్ అవుతారేమో, సో ఇలాగా వాళ్ళకి రకరకాల అపోహలు అని చెప్పచ్చు. దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా పీపుల్ ప్లీజింగ్ మెంటాలిటీ అంటారనమాట. కొంచెం అందరినీ ప్లీజ్ చేయాలి, అందరితో నేను మంచిగా ఉండాలి, అందరితో నేను మంచి అనిపించుకోవాలి అనే ఒక మెంటాలిటీ ఉండే పర్సన్ అనమాట. ప్లస్ వీళ్ళకి చా ట్రావెలింగ్ అంటే చాలా చాలా ఇష్టము. వీళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళటము, వాళ్ళ కల్చరు అవన్నీ తెలుసుకోవటము. సో వీళ్ళకి ఏంటంటే అసలు టైం దొరికినప్పుడల్లా వీళ్ళు వేరే ప్లేసులకి వెళ్ళిపోవడం, ట్రావెల్ చేయటము, లేదంటే కూడా మన హిస్టరీ ఛానల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అలాంటి ఛానల్స్లో చూడటం కానీ. సో వీళ్ళకి ఏంటంటే తెలుసుకోవాలి వేరే ఒక మనుషులు ఎలాగుంటారు అనేది వీళ్ళకి చాలా క్యూరియాసిటీ అనమాట. ఎస్పెషలీ డిఫరెంట్ కంట్రీ పీపుల్ ఎలా ఉంటారు, సో వాళ్ళు ఏం తింటారు ఎలాగా అనేసి వీళ్ళకి చాలా ఒక క్యూరియాసిటీ అని చెప్పచ్చు. సో ఈ విధమైన మెంటాలిటీ అనేవాళ్ళు అనమాట. ప్లస్ వాళ్ళ ఫ్యామిలీకి అనేది ఇంపార్టెన్స్ ఇచ్చే ఒక వ్యక్తి. వీళ్ళు ఫ్యామిలీని చాలా బాగా చూసుకుంటారు, ఒక రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకుంటారు, మొత్తం అంతా వాళ్ళే చెయ్యాలి అనుకుంటారు. సో దానివల్ల అయితే చాలా చాలా మంచి వ్యక్తి అని చెప్పచ్చు. కాకపోతే వీళ్ళు చా వెరీ ఇమోషనల్ అయితే కాదండి, వెరీ ఇమోషనల్, ప్రేమించేసి ఆ ప్రేమకి నేను ఆ దొరకపోతే ప్రేమ విఫలమైపోతే నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతాను, నేను చచ్చిపోతాను అట్లాంటి వ్యక్తి అయితే కాదు. వెరీ వెరీ మెటీరియలిస్టిక్ పర్సన్ అనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళ పని ఏంటి, వాళ్ళకి దానిలో ఉపయోగం ఉందా లేదా, సో కాకపోతే అది చేసేటప్పుడు కూడా వాళ్ళందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని అయితే కోరుకుంటారు. అనవసరంగా ఎవరిని హర్ట్ చేసే మనిషి కాదు, చాలా ప్రేమగా మాట్లాడే ఒక వ్యక్తి. కానీ మనసులో ప్రేమ ఉందా అంటే మనసులో అయితే ప్రేమ అనేది ఉండదు. వాళ్ళందరినీ సమానంగా చూస్తారు. వాళ్ళకి ఒక మెటీరియలిస్టిక్ అనమాట. ఓకే దీనివల్ల నాకేం ఉపయోగం ఉంది అన్నట్టుగా ఒక ఆలోచించే ఒక కొంచెం సెల్ఫిష్నెస్ అనేది కూడా ఉందన్నమాట.
కాకపోతే వెరీ ఫ్లర్టీ పర్సన్ అని చెప్పొచ్చు, ఎదుటి వాళ్ళకి ఈజీగా అట్రాక్ట్ అయిపోతారని చెప్పొచ్చు. ఇంకా వాళ్ళ గురించి అబ్సెసివ్గా థింక్ చేయటము, వాళ్ళ వెంట పడటము, ఇవన్నీ కూడా ఉండే ఒక కొంచెం ఒక రకమైన వీక్ మెంటాలిటీ ఆ విషయంలో అనమాట. కానీ ఓవరాల్గా చూస్తుంటే కనుక వాళ్ళు చాలా తెలివైన వారు. కానీ స్మార్ట్ వర్క్ అనేది రాదు, హార్డ్ వర్క్ అనేది చేస్తారు. ఎడ్యుకేటెడ్ పర్సన్ అయి ఉంటారు, మంచిగా చదువుకోవాలి అనే ఆశ, చదువుకున్నారు కూడా, ఇంకా ఇంకా చదువుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి అనేది వాళ్ళ యొక్క మెయిన్ ఇది ఉంటుందన్నమాట ఆలోచన. ఓకే, ఇది మీ పర్సన్ యొక్క పర్సనాలిటీ, వాళ్ళు ఎలాంటి పర్సన్ అనేది నేను ఇప్పుడు మీకు చెప్పాను కదా. ఇప్పుడు చూద్దాము అసలు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, మీ పట్ల వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, అసలు మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళ వ్యక్తిత్వం అనేది మనం చూసాము, వాళ్ళు ఎలాంటి వారు అనేది మనం చూసాము, కానీ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి మీ పట్ల. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి? Five of swords, ace of pentacles, king of wands. Okay, so ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఒక రకమైన సారీ డిస్టర్బెన్స్ అనేది వచ్చి ఉండొచ్చండి. ఎందుకంటే వీళ్ళు తలపట్టు కూర్చున్నారు, అంటే మేబీ ఇద్దరి మధ్య ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చి ఉండొచ్చు, లేదంటే మీరిద్దరూ ఏదో ఒక విషయంపై ఆర్గ్యుమెంట్ చేసుకొని ఉండొచ్చు. ఒక ఈగో బ్యాటిల్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇద్దరు కూడా ఒక ఫైటింగ్ మోడ్లో ఉండొచ్చు. కాకపోతే ఈ వ్యక్తి ఏంటంటే ఓపెన్గా ఫైట్ చేసే ఒక వ్యక్తి కాదు. సో వాళ్ళు ఏదైనా ఒక ఫైటింగ్ వచ్చిందంటే కొంచెం దూరం అయిపోయే వ్యక్తి అనమాట. సో వాళ్ళు దాని కానీ అది వాళ్ళ మైండ్ పైన ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. మీ ఇద్దరి మధ్యలో ఏదైతే ఒక ఇష్యూ జరిగిందో, లేదంటే ఇద్దరు కొంచెం ఏమైనా మాట మాట అనుకుంటే కనుక, సో వాళ్ళు ఆ ఆర్గ్యుమెంట్లో వాళ్ళు విన్ అవ్వాలని కోరుకుంటారు. ఎప్పుడు కూడా ఏదైనా ఆర్గ్యుమెంట్ వచ్చినా, ఏదైనా బ్యాటిల్ వచ్చినా, ఛాలెంజ్ వచ్చినా వాళ్ళు విన్ అవ్వాలి అనేసి అనేది కోరుకుంటారు. సో దాని గురించి ఏదైనా చేస్తారు, ఏమైనా చెప్తారు. కాకపోతే ఓపెన్గా ఫైటింగ్ చేసేసి అట్లా అనరు, కొంచెం డిప్లొమాటిక్గా ఎంత మాట్లాడాలి, ఎంత ఏం మాట్లాడాలి అని తెలుసుకొని మాట్లాడతారు. కానీ దానిలో ఎలాగైనా వాళ్ళకి విన్నింగ్ అనేది, విన్నర్ కావాలి అని కోరుకుంటారు. కాకపోతే ఈ ఏదైతే జరిగిందో వాళ్ళు విన్ అయిపోయారు, వాళ్ళ గెలిచారు మీ ఆర్గ్యుమెంట్స్లో. కాకపోతే అది వాళ్ళ మైండ్ పైన దెబ్బతీస్తుంది. అందరూ ఏమనుకుంటున్నారు, నేను చెప్పాను కదా ఈ మనిషి అలాంటి వారని, కొంచెం పీపుల్ ప్లీజింగ్ పర్సన్ అనమాట. అంటే ఏంటంటే అయ్యో అందరూ ఏమనుకుంటున్నారో నా గురించి, నేను ఇలా మాట్లాడడం వల్ల నాకు బ్యాడ్ నేమ్ వస్తుందేమో, బ్యాడ్ రెప్యుటేషన్ వస్తుందేమో అంటే వాళ్ళు చేసేదంతా చేసేస్తారు. కానీ ఇప్పుడేమో వాళ్ళకి ఒక రకమైన భయము, ఇన్సెక్యూరిటీ అనేది వస్తుంది. ఎదుటి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో, అందరూ నా గురించి ఏమనుకుంటున్నారో. సో మీరిద్దరూ ఇప్పుడు వాళ్ళు మీ ఫీలింగ్స్ ఏంటి అని అనే దానికంటే మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఒక ఇష్యూ గురించి వేరే వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే ఎవరిని హర్ట్ చేసేది అనేది వాళ్ళ ఉద్దేశం అనేది కాదనమాట. సో ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మీతో మళ్ళీ ఒక న్యూ స్టార్ట్ అనేది చేయాలి, ఒక ఏమంటారు ఒక స్టేబుల్ కనెక్షన్ అనేది స్టార్ట్ చేయాలి. అది మేబీ ఆఫీస్లో అవ్వచ్చు, బిజినెస్ పరంగా అవ్వచ్చు. ముఖ్యంగా నాకు ఇది ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ లాగా అనిపిస్తుంది. ఎంతమందికి ఇది రెజనేట్ అయిందనేది నా కామెంట్ సెక్షన్లో పెట్ట తెలియజేయండి. సో వీళ్ళు ఏంటంటే మీతో ఒక స్టేబుల్ న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు, ఒక ఫ్రెష్ స్టార్ట్ అయితే కోరుకుంటున్నారు. ఒక ఏమంటారు ఒక పునాది అనేది వేద్దాము ఒక కనెక్షన్కి, ఈ కనెక్షన్కి మళ్ళీ ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది వేద్దాము అనేది కోరుకుంటున్నారు. చాలా డిటర్మైండ్గా ఉన్నారనమాట. మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి. సో మిమ్మల్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటున్నారు, చాలా ధైర్యం చేసి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీతో మాట్లాడి తను ఏమనుకుంటున్నారు, అసలు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మీకు చెప్పాలి అనేది కోరుకుంటున్నారు. కొంతమందికి ఒకవేళ మీరు లవ్ రిలేటెడ్ ఇది చూస్తుంటే కనుక సో వీళ్ళు ఖచ్చితంగా మీకు రొమాంటిక్ ఫీలింగ్స్ అనేవి, రొమాంటిక్ అని చెప్పలేను కానీ ప్యాషనేట్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. సో మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. సో దానివల్ల ఏంటంటే మీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారు. కొంతమందికి వీళ్ళు బాస్ అయ్యే అవకాశం కూడా ఉంది, ఎందుకంటే కింగ్ ఆఫ్ వాండ్స్ అంటే ఒక బాస్ అనమాట. సో వీళ్ళు మీ బాస్ కానీ, మేనేజర్ కానీ, సూపర్వైజర్ కానీ అయ్యే అవకాశం ఉంది. సో వీళ్ళు ఏంటంటే ఖచ్చితంగా మీతో అయితే ఒక న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు. సో ఇంకా చూద్దాము అసలు వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు, మీ కర మీ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, నా వ్యూవర్ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. The Hierophant, the Devil, the High Priestess. Okay, hope me cards కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. Yes, okay. So వీళ్ళు ఇంకా ఏమనుకుంటున్నారు, వీళ్ళు వీళ్ళు ఏంటంటే ఒక మీరు ఒక మ్యారేజ్ మెటీరియల్ అనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఒక ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు రొమాంటిక్ రిలేషన్షిప్ అనుకుంటే కనుక, ఒకవేళ వీళ్ళు ఒక ప్రిన్సిపల్, బాస్, మేనేజరు, ఒక మంచి లీడర్ పొజిషన్లో ఉండే ఒక వ్యక్తి. సో మీకు ఒక సలహా, గైడెన్స్ ఇవ్వాలి అంటే మీకు కెరీర్లో కానీ బిజినెస్లో కానీ వాళ్ళ సలహాలు అనేది మీకు ఇవ్వాలి అని కోరుకుంటున్నారు. అంటే మీరు ముందుకు వెళ్ళటానికి మీ గ్రో మీ గ్రోత్కి వీళ్ళు మీకు హెల్ప్ చేయాలి అని కోరుకుంటున్నారు అనమాట. సో వీళ్ళకి మీకు ఏజ్ గ్యాప్ కూడా ఉండే అవకాశం ఉంది. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకంటే పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే మెచ్యూరిటీ లెవెల్స్లో మీకన్నా మెచ్యూర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. సో వీళ్ళ దగ్గరికి ఏంటంటే అందరూ వచ్చి సలహాలు అనేది తీసుకుంటారు. ఒక మంచి కౌన్సిలర్ అవ్వచ్చు, మంచి పేరు ప్రఖ్యాతులు ఉండే వ్యక్తి, అందరూ గౌరవించే ఒక వ్యక్తి కూడా అవ్వచ్చు అనమాట. అట్ the same time ఈ వ్యక్తి ఏంటంటే మీ ఆఫీస్లో ఒక కొలీగ్ కానీ ఎవరైనా అయితే కనుక మీతో ఒక రకమైన కాంపిటీషన్, ఒక డార్క్ ఎనర్జీ అయితే కనిపిస్తూ ఉంది. మీ గురించి అబ్సెసివ్గా థింక్ చేయటము, మీరు నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు ఏంటి అంటే ఆఫీస్ పాలిటిక్స్ అనేవి ఉంటాయి కదా, సో అలాంటి ఆలోచన ఉండే వ్యక్తి కూడా కావచ్చు. ఒక అబ్సెసివ్ థింకింగ్, వీళ్ళకి ఏమైనా ఎడిక్షన్స్ ఉండొచ్చు, ఒక డెవిలిష్ మెంటాలిటీ. వాళ్ళు ఏంటంటే ఈ కనెక్షన్లో ఏంటంటే వాళ్ళు ఒక కట్టి పడేసి ఉన్నారు, వాళ్ళు బయటికి రాలేరు, లోపలికి వెళ్ళలేరు, అటువంటి పరిస్థితి అన్నట్టుగా వాళ్ళకి కనిపిస్తూ ఉంది. ఒకవేళ ఇది మీరు రొమాంటిక్ రిలేషన్షిప్ గురించి చూస్తుంటే కనుక ఖచ్చితంగా వీళ్ళు మీ గురించి ప్యాషనేట్గా ఫీల్ అవుతున్నారు, ఫిజికల్గా మిమ్మల్ని పొందాలనుకుంటున్నారు, దానికి రాత్రి పగళ్ళు ఆలోచిస్తున్నారు మీ గురించి, మీ ఫోటోలు చూడటము, మీ వీడియోలు చూడటము రాత్రి వేళ, సో డ్రింక్ చేయటము, స్మోక్ చేయటము, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చేస్తున్నారు. ఒక రకమైన డార్క్ ఎనర్జీ, ఒక డెవిలిష్ మెంటాలిటీ. సో మిమ్మల్ని ఎలాగైనా పొందాలి అనే ఒక కోరిక కనిపిస్తూ ఉంది. ఒకవేళ ఫ్రెండ్స్ అయితేను కూడా వీళ్ళకి ఏంటంటే మీరు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, మీరు వాళ్ళకే ఫ్రెండ్గా ఉండాలి. సో ఫ్రెండ్షిప్లో కూడా చాలా చాలా ఉంటాయి. ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారంటే ఒకరి మీద ఒకరు చెప్పుకునేది, సో దానివల్ల డిస్ప్యూట్స్ రావటము, ప్రాబ్లమ్స్ రావటము అనేది మనం కామన్గా చూస్తుంటాం కదా. సేమ్ థింగ్ ఈ పర్సన్ కూడా ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీరు వాళ్ళకే సొంతము అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ప్లస్ వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీరు వెరీ సీక్రెటివ్ పర్సన్ అనుకుంటున్నారు. మీరు ఒక సీక్రెటివ్ పర్సను, మీరు వాళ్ళకి ఏమీ చెప్పటం లేదు. మేబీ ఒకవేళ మీరు ఒక టారో రీడర్ కానీ, ఒక స్పిరిచువల్ హీలర్ కానీ, ఆస్ట్రాలజర్ కానీ, ఏదో ఒక డివైన్ పవర్ అయితే మీ దగ్గర ఉంది అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ హై ప్రీస్ట్, హై ప్రీస్టెస్ రెండు వచ్చాయి. అంటే మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేసే ఒక పార్ట్నర్స్గా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే కరెక్ట్ మ్యాచ్, నాకు సరి జోడి. కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా అయ్యే అవకాశం ఉంది. మీరు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి చూస్తూ ఉండొచ్చు ఈ రీడింగ్ అనేది. కాకపోతే మీ ఇద్దరి మధ్యలో ఈ అబ్సెషను, ఈ డామినేటింగ్, ఇలాంటి నేచర్స్, ఈగో, ఇలాంటి డార్క్ ఎనర్జీస్ వల్ల మీ ఇద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్స్ అనేవి వస్తుంటాయి. సో దానివల్ల మళ్ళీ ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితి. కానీ అలాగని చెప్పేసి మీరు సరెండర్ చేసే వ్యక్తి కూడా కాదు. సో దానివల్ల మీ ఇద్దరికి మధ్యలో ఎప్పుడు చూసినా ఏదో ఒక చిన్న చిన్న గొడవలు, కాన్ఫ్లిక్ట్స్, ఆన్ అండ్ ఆఫ్, విడిపోవటం, కలవటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఇది మన ఈరోజు రీడింగ్. మనం అలాగే ఒక ఏంజిల్ గైడెన్స్ అనేది కూడా తీసుకుందాము. సో ఈ పర్సన్ ఎవరైతే మీ మనసులో ఉన్నారో, సో మీ ఇద్దరి గురించి యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు, యూనివర్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, నేను పింక్ కార్డ్స్ తీస్తాను. Romance, helpful people, Meditation brings answers. Okay, very positive readings, positive messages అండి, క్లెయిమ్ చేసుకోండి. మీ ఇద్దరి మధ్యలో ఒకవేళ మీరు లవ్ రిలేటెడ్ గా చూస్తుంటే కనుక ఈ వ్యక్తి కోసం మీకు ఖచ్చితంగా ఒక రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. సో మీరిద్దరూ రొమాంటిక్గా ఇన్వాల్వ్ అవుతారు. ఒకవేళ ఇంతవరకు ఓన్లీ ఫ్రెండ్స్ లాగే ఉంటే కనుక మీ ఇద్దరికి ప్రపోజ్ చేసుకొని మీ ఫీలింగ్స్ అనేది షేర్ చేసుకొని ఇద్దరు ఒక రొమాంటిక్ రిలేషన్షిప్లోకి అయితే వస్తారు. దానికి చాలామంది హెల్ప్ఫుల్ పీపుల్ కూడా ఉంటారనమాట. అంటే మీరు లక్కీగా మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా మీకు హెల్ప్ చేసే వాళ్ళే ఉంటారు. మీకు వెల్ విషర్స్, మీ ఫ్రెండ్స్, కొలీగ్స్, సో వీళ్ళందరూ కూడా మీకు హెల్ప్ చేసి సో మీ ఈ కనెక్షన్లోకి వాళ్ళు ఇంకొంచెం మంచి అనేది చేస్తారనమాట. సో మీకు ఏదైనా ఒక క్వశ్చన్స్, డౌట్స్ ఉంటే కనుక మీరు మెడిటేట్ చేస్తే మీకు ఆన్సర్స్ అనేవి వస్తుంది. ఏదైనా ఒక యాక్షన్ తీసుకునే ముందు, ఎవరినైనా ఒక మాట అనేది ముందు మీరు మెడిటేషన్ చేస్తే కనుక మీకు ఆన్సర్స్ అనేవి వస్తాయన్నమాట. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చిందా? ఎటువంటి టాపిక్స్ మీకు మళ్ళీ కావాలి అనేది చెప్తే కనుక దానిపైన రీడింగ్ చేస్తాను. సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.